Hi friends, welcome to my channel. ఈరోజు కథ చెప్పే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథ పూర్తిగా విన్న తర్వాత కథ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళితే, ప్రతిరోజు ఉదయాన్నే ఆఫీసుకు బయలుదేరే ముందు అద్దంలో నా ముఖం చూసుకోవడం ఎంత పరిపాటో, జేబులోని పర్సులో డబ్బులున్నాయా లేదా అని చూసుకోవడం కూడా అంతే పరిపాటి. పర్సులో కనీసం పది పచ్చ కాగితాలు లేనిదే కాలు బయట పెట్టను. పర్సులో డబ్బులుంటే నా వెంట ఓ వంద మంది సైన్యం ఉన్నంత ధైర్యం ఉంటుంది. నాకే కాదు, ఈ దేశంలో చాలామందికి ధైర్యం చెప్పి ముందుకు నడిపించేవి రెండే రెండు. ఒకటి మందు, రెండోది మనీ. మందు కొడితే మన ఎదురుగా మహారాజులున్నా బలాదూర్. అదే మనీ మన జేబుల్లో ఉంటే మనమే మహారాజులం. రెండూ ఉంటే ఇంకా తిరిగేముంది, ఆ కిక్కే వేరు. కానీ ఏం చేస్తాం, ప్రతి మధ్యతరగతి మనిషి జీవితం నెలలో మొదటి పదిహేను రోజులు కృష్ణపక్షంలా, మిగిలిన రోజులు శుక్లపక్షంలా గడిచిపోతుంది. నా జీవితం కూడా అంతకన్నా గొప్పగా ఏమీ లేదు. ఫస్ట్ తారీఖు చేతిలో జీతం పడగానే ప్రపంచాన్ని గెలిచిన అలెగ్జాండర్లా అనిపిస్తాను నాకు నేను. నెల చివర వచ్చేసరికి చేతిలో చిల్లి గవ్వలేక గుడి ముందు బిచ్చగాడిలా అనిపిస్తాను. అందుకే అడుగు బయట పెట్టాలంటే భయం వేస్తోంది. జీతం వచ్చి పది రోజులు అవుతుంది. ముందు జేబులో పర్సు మందం కూడా ఇంకా తగ్గలేదు. అందుకని ఆఫీసుకు వెళ్ళడానికి కారు బయటకు తీశాను. దారిలో బస్టాప్ దగ్గర శంకర్రావు గారు కనపడ్డారు. ఆయన ఎదురుగా కారు ఆపి, రండి సార్, ఎక్కండి, ఆఫీసుకేనా అని పలకరిస్తూ ఆయన్ని కారులోకి ఆహ్వానించారు. కానీ ఆయన మాత్రం సున్నితంగా, పర్లేదులేండి, సిటీ బస్సు వస్తుంది, అన్నాడు పొడి పొడిగా నా ఆహ్వానాన్ని తిరస్కరిస్తూ. అలా తిరస్కరించడం అది మొదటిసారి కాదు, చివరిసారి కాదు. అడిగిన ప్రతిసారి అదే సమాధానం. శంకర్రావు గారు ఆఫీసులో నాకన్నా బాగా సీనియర్ ఆఫీసర్. నాకన్నా జీతం ఓ లక్ష దాకా ఎక్కువే. కారు కొనుక్కోవడం ఆయనకు పెద్ద సమస్య కాదు. కానీ ఎందుకో రోజూ బస్సులోనే వస్తారు ఆఫీసుకి. మనిషి కూడా చాలా సాదాసీదాగా ఉంటారు. పైజామా లాల్చీ, కాళ్లకు హవాయి చెప్పులు, భుజాన ఓ చేతి సంచితో. ఆయనకు సెల్ ఫోన్ కూడా లేదు. ఈ రోజుల్లో ప్రతి పనికి మాలిన వెధవ దగ్గర ఓ పదివేల సెల్ ఫోన్ ఉంటుంది. ఫోన్ లేకుండా ఎలా బతుకుతున్నారు అని చాలాసార్లు అనుకున్నా మనసులో. అలా అని ఆఫీసు ఫోన్ కూడా ఆయన తన సొంత పనులకు ఎప్పుడూ వాడినట్లు నేను చూడలేదు. ఆయన కేడర్కు ఆఫీసు వాళ్ళు కూడా కారు ఇస్తారు. కానీ ఆయన ఏనాడు ఆఫీసు కారు వాడుకోలేదు. ఇదే విషయం ఆయన్ని ఓ రోజు కదిలించి చూశాను. నా ఒక్కడికి కారు ఎందుకు, పెట్రోలు దండగా, పైపెచ్చు మన ఆఫీసు నష్టాల్లో ఉంది అనేవాళ్ళు. మరి సెల్ ఫోన్ ఎందుకు వాడట్లేదు అంటే, సెల్ ఫోను వాడాల్సినంత అర్జెంటు పనులు మనకు ఏముంటాయి చెప్పు అంటూ నవ్వారు. నిజమే, ఆయన మాటల్లో చాలా నిజం ఉంది. నాకు కూడా సెల్ ఫోన్తో పెద్దగా అవసరం లేదు. కానీ ఓ ఓ ఐఫోన్ కొన్నా. నిజానికి నాకొచ్చే జీతానికి ఐఫోన్ కొనడం కష్టమే. కానీ ఆఫీసులో నా ఫ్రెండ్స్ కొంటుంటే నేను కొన్నా. వాళ్ళ ముందు లోకువ అవ్వటం ఇష్టం లేక ఇదే మాట నా స్నేహితుల దగ్గర ప్రస్తావిస్తే ఆయన చాదస్తపు మనిషి. మారుతున్న కాలంతో పాటు మనము మారాలి. కాలం ఎంతో విలువైనది.
కాలాన్ని కొనలేము, కానీ కొత్త కొత్త సాంకేతిక వస్తువులను కొని కాలాన్ని మిగుల్చుకోవచ్చు అంటూ నాకు క్లాసు పీకాడు వాళ్ళలో ఒకడు. నిజమే, స్నేహితులు చెప్పింది కరెక్టే, కానీ అంత పెద్దాయనకి కాలం విలువ తెలియకుండా ఉంటుందా? చాదస్తమే కాదురా బాబు, పిసినారి కూడా. ఆయన శ్రీమతి ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టరు. ఆవిడకి ఓ రెండు లక్షల దాకా జీతం వస్తుంది. ఆయనకి ఆయన భార్యకి కలిపి ఎలా లేదన్నా నెలకు ఓ మూడు నాలుగు లక్షలు వస్తాయి.
అలా బస్సులలో వేలాడకపోతే
ఓ కారు కొనుక్కోవచ్చుగా అని అన్నాడు వాళ్ళలో ఒకడు. ఎన్నైనా చెప్పు, రోజూ బస్సులోనే వస్తాడు. అదేమంటే అందరం కార్లు కొంటే వాతావరణ కాలుష్యం పెరిగిపోతుంది, సహజ వనరులు కరిగిపోతాయి అంటూ మెట్ట వేదాంతం చెబుతాడు. బహుశా డబ్బు మొత్తం ఏ వడ్డీకో తిప్పుతూ ఉండి ఉండాలి, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారమన్నా చేస్తుండాలి.
ఆయన మీద ఒకడు అభాండాలు వేశాడు.
మరొకడు, జీవితం అనుభవించడం చేతకాని మనిషి ఏం చేస్తాడు, జాలిపడడం తప్ప అంటూ పెదవి విరిచారు అందరూ. నాకెందుకో వాళ్ళు అంటున్న మాటలు కరెక్ట్ కాదు అనిపిస్తోంది. కానీ కళ్ళెదురుగా కనపడేవి చూస్తుంటే వాళ్ళ మాటలు నిజమే అనిపిస్తోంది. వాళ్ళ మాటల్లో నిజమెంతో తెలుసుకుందామని ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళాను. ఇల్లు చూడగానే నా స్నేహితుల మాటలే నిజమనిపించాయి. నేనే అమాయకంగా ఆయన్ని ఎక్కువ మంచిగా ఊహించుకున్నాను. బయట చాలా సాదాసీదాగా ఉంటాడు, కానీ గురుడు చాలా పెద్ద ఇల్లు కట్టాడు అని అనుకున్నా మనసులో. అది ఓ రెండంతస్తుల మేడ, లిఫ్ట్ కూడా ఉంది. ఇంటి బయట ఇద్దరు ముగ్గురు నిలబడి ఉన్నారు. శంకర్రావు గారి గురించి అడిగాను. పైన రెండో అంతస్తు అని చెప్పగానే లిఫ్టులో పైకి వెళ్ళాను. బయట నుంచి కాలింగ్ బెల్ నొక్కగానే ఎవరు అంటూ ఆయనే వచ్చి తలుపు తీశారు.
నన్ను చూడగానే, సురేష్ నువ్వా?
ఏమిటి?
చెప్పా పెట్టకుండా వచ్చావు, రా లోపలికి అంటూ లోపలికి ఆహ్వానించాడు. లోపలికి అడుగు పెడుతూ ఇల్లంతా ఒకసారి తేరిపార చూశాను. లోపల అంతా చాలా సాదా సీదాగా ఉంది. ఎటువంటి ఖరీదైన సోఫాలు, ఫర్నిచర్, షోకేసులు వంటివి కనపడలేదు. ఓ మూల మాత్రం పాతకాలం నాటి చెక్కతో చేసిన ఓ రాతబల్ల, దానికెదురుగా రెండు చెక్క కుర్చీలు ఉన్నాయి. ఆ రెండు కుర్చీలు హాలు మధ్యలోకి లాగి కూర్చో అంటూ ఒకదానికి నాకు చూపించారు. నేను కుర్చీలో కూర్చుంటూ ఉండగా ఓ పెద్దావిడ, బహుశా శంకరం గారి శ్రీమతి అనుకుంటా, మా దగ్గరకు వచ్చి, ఏమండి, కింద పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ వచ్చి మీకు కాఫీ ఇస్తాను అంటూ సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయింది. ఒక్క క్షణం ఆమె వైపు చూసి చూశాను. చాలా సాదాసీదాగా ఉంది మనిషి. ఒంటి మీద నలిగిపోయిన కాటన్ చీర, చేతులకి మట్టి గాజులు, మెడలో సన్నటి మంగళసూత్రం, ఓ దిగువ మధ్యతరగతి మనిషి భార్య ఎలా ఉంటుందో అలా ఉంది. ఆమె వెళ్ళిన వంకే నేను చూస్తూ ఉంటే, ఆవిడ నా శ్రీమతి, తను డాక్టర్, కింద హాస్పిటల్ రన్ చేస్తోంది అన్నారు పొడి పొడిగా. అంటే కింద హాస్పిటల్ అన్నమాట. అయితే స్నేహితులు అన్నట్లు రెండు చేతులేమీ కర్మ, నాలుగు చేతులు సంపాదిస్తున్నారు అని మనసులో అనుకుంటూ ఉండగా, సురేష్ మంచినీళ్ళు తాగుతావా అనే పిలుపు చెవిన పడడంతో అబ్బే వద్దండి అన్నాను. ఆలోచనల నుండి బయటకు వస్తూ, ఇంతకి ఎందుకు వచ్చావో చెప్పావు కాదు అంటూ అడిగారు శంకరం గారు. ఏం జవాబు చెప్పాలో ముందు అర్థం కాలేదు. ఏమీ లేదు సార్, మిమ్మల్ని చూస్తుంటే ఒక్కోసారి నాకే అసూయ వేస్తుంది. చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా చిరునవ్వుతో నడుచుకుంటూ ఓ సామాన్యుడిలా వెళుతుంటారు. మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి. అందుకే మిమ్మల్ని, మీ ఇంటిని చూద్దామని వచ్చాను అంటూ సమాధానమిచ్చాను.
చూశావుగా, ఏమనిపించింది అని అడిగారు. నీ అంత పిసినారి పిసినారివాడు ఇంకొకడు లేడు అని అరుద్దామనిపించింది. కానీ సంస్కారం అడ్డొచ్చి
మీరు డబ్బు ఖర్చు పెట్టరనుకుంటా.
అన్నాను వ్యంగ్యంగా. నా ఆంతర్యం అర్థం అయిందో ఏమో, డబ్బు సంపాదించడం గొప్ప కాదు సురేష్, దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా సద్వినియోగం చేయటం గొప్ప అన్నారు శంకరం గారు. సద్వినియోగం అంటే వడ్డీలకు తిప్పటం, మూడంతస్తుల మేడలు కట్టటం అన్నమాట అని మనసులో అనుకుంటూ, అవును సార్, మిమ్మల్ని చూసి తెలుసుకున్నాను అంటూ ఓ జీవం లేని నవ్వు నవ్వాను. ఏమి తెలుసుకున్నావు అంటూ ప్రశ్నించారు. ఏమి జవాబు చెప్పాలో తెలియక తెల్లమొహం వేశాను. సరే, నా వెంట రా అంటూ నన్ను వెంట పెట్టుకొని కింది అంతస్తుకు తీసుకువెళ్ళారు. అక్కడ ఓ చిన్న సైజు కార్పొరేట్ హాస్పిటల్ దర్శనం ఇచ్చింది. ఓ పది మంది పేషెంట్స్ బయట రిసెప్షన్ దగ్గర కూర్చొని ఉన్నారు. ఇది మా సొంత హాస్పిటల్. నా శ్రీమతే వైద్యం చేస్తుంది. పగలు ప్రభుత్వం ఆసుపత్రిలో పనిచేస్తుంది. సాయంత్రం ఇక్కడ. వాళ్ళని దాటుకుని లోపలికి వెళ్దాం ఇద్దరం. అక్కడ ఓ పెద్ద హాల్ ఉంది. అందులో బెడ్స్ వరుసగా వేసి ఉన్నాయి. వాటి మీద పేషెంట్స్ పడుకొని ఉన్నారు. మమ్మల్ని చూడగానే అక్కడున్న వాళ్ళందరూ లేచి నమస్కారం చేశారు. వాళ్ళని శంకర్రావు గారు ఎలా ఉన్నారు అంటూ పలకరించసాగారు. బాగున్నాను అయ్యా, మీ దయ వల్ల జబ్బు తగ్గిపోతుంది అంటూ ఓ పెద్దావిడ నమస్కారం చేసింది. సురేష్, వీళ్ళందరూ చాలా పేదవాళ్ళు. ఒక పూట భోజనానికి కూడా నోచుకోని వాళ్ళు. వీళ్ళందరికీ ఇక్కడ ఉచిత వైద్యం అందిస్తున్నాము అంటూ చెప్పుకుపోతున్నారు. అవునయ్యా, మా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అంటూ నమస్కారం చేశాడు మరో నడివయస్కుడు. వైద్యమే కాదండి, ఉచితంగా భోజన సదుపాయాలు కూడా అందిస్తున్నారు దేవుళ్ళు అంటూ మా దగ్గరికి వచ్చాడు మరో ముసలాయన. నాదేముంది, ఆ భగవంతుడు ఇస్తున్నాడు, అదే మీకు ఖర్చు పెడుతున్నాను అంటూ నవ్వేశారు. బయటకొస్తుంటే ఒక పేషెంటు ఎదురుపడ్డాడు. అతని వాలకం చూస్తుంటే డిశ్చార్జ్ అయినట్టున్నాడు. అతన్ని చూస్తూ, డబ్బు తీసుకున్నావా? ఆరోగ్యం జాగ్రత్త, జబ్బు తగ్గేదాకా అట్టే కష్టపడకు అన్నారు శంకరం గారు. అలాగే సార్ అంటూ ఆయనకు నమస్కారం చేశాడు. సురేష్, కిందకి వెళ్దాం రా అంటూ గ్రౌండ్ ఫ్లోర్కి దారి తీశారు. అక్కడ జరుగుతున్నది చూసి ఆశ్చర్యపోయాను. అంతా ఒక కలలా ఉంది. నేను నా స్నేహితుల మాట విని ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్నానని అర్థమైంది ఆ క్షణాన. ఏమిటి సురేష్, ఆగిపోయావు అన్నారు నా వంక చూస్తూ. అబ్బే ఏమీ లేదు, వస్తున్నా సార్ అంటూ ఆయన వెనకాలే నడుస్తూ, సార్ ఉచితంగా వైద్యం చేస్తున్నారు, భోజనం కూడా పెడుతున్నారు, మళ్ళీ డబ్బులు ఇస్తున్నారేమిటి పేషెంట్లకి అనుమానంగా అడిగాను. జబ్బు నయం అయినంత మాత్రాన పని చేసుకోవడానికి ఓపిక ఉండాలి కదా, అందుకనే ఓ నాలుగు రోజులకు సరిపడ సరుకులు, వాళ్ళ ఊరు వెళ్ళడానికి ఛార్జీలు ఇచ్చి పంపుతాను అన్నారు నవ్వుతూ. ఆయన మాటలు విన్న నేను ఆయన పెద్ద మనసుకు మనసులోనే జోహార్లు అర్పించాను. కింద గ్రౌండ్ ఫ్లోర్లో పెద్ద డైనింగ్ హాలు పక్కనే వంటశాల ఉంది. పక్కనే దానికి ఆనుకొని స్టోర్ రూమ్. స్టోర్ రూమ్ నిండా సరుకులున్నాయి. డైనింగ్ హాల్లో చాలామంది కూర్చొని ఉన్నారు. బహుశా భోజనం కోసం అనుకుంటా. ఆయన వాళ్ళని చిరునవ్వుతో పలకరిస్తూ నేరుగా వంటగదిలోకి వెళ్ళి, ఇవాళ ఏం వండుతున్నారు అంటూ అక్కడి వంట వాళ్ళను పలకరించారు.
ముక్కల పులుసు, బీట్రూట్ కూడా సార్ అన్నారు వంట వంటవాళ్లతో ఒకడు వంటవాళ్లలో ఒకడు. వంటగదిలో నుంచి బయటకు వచ్చి రోగులకు రోగులకు కూడా వచ్చిన బంధువులకు ఇక్కడ ఉదయం టిఫిన్తో సహా రెండు పూటలా భోజనం పెడతాం ఉచితంగా అన్నారు. ఆయన మాటలు వింటుంటే నా కళ్ళలో నుంచి అప్రయత్నంగా కన్నీళ్లు వచ్చాయి. ఇంత మంచి మనిషిని అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని నన్ను నేను నిందించుకున్నాను. నా కన్నీళ్లు చూసి, ఏమిటి సురేష్, ఏమైంది, ఎందుకా కన్నీళ్ళు కంగారుగా అడిగారు. మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను సార్, నన్ను క్షమించండి అంటూ ఆయన చేతులు పట్టుకున్నా, చాచా అవేం మాటలు, ఊరుకో, నువ్వే కాదు నా గురించి తెలియని చాలామంది నీలానే అనుకుంటారు అంటూ అనునయించారు. మీరు దేవుడు సార్ అన్నాను తన స్వరంతో. అంత పెద్ద మాటలు వద్దు సురేష్, ఆ భగవంతుడు నాకేదో ఇస్తున్నాడు, ఆ ఇచ్చిన దాంట్లో కొంత నలుగురికి పంచుతున్నా అంతే అన్నారు చాలా నెమ్మదిగా. అది అందరి వల్ల సాధ్యం కాదు సార్ అన్నాను ఆయన కళ్ళల్లోకి చూస్తూ. ఎందుకు సాధ్యం కాదు? కాస్త నాది నేను అనే స్వార్థం వీడితే అది సాధ్యమవుతుంది. కానీ చాలామందికి బతుకు మీద భయం, రేపు ఏమవుతుందో అని లక్షలకు లక్షలు వెనకేస్తుంటారు పిరికి వాళ్ళు. అవును సార్, వాళ్ళలో నేను ఒకడిని. చూడు సురేష్, నేను ఏనాడు నా జేబులో డబ్బులు లేదని బాధపడలేదు, భయపడలేదు, ఎవరి ముందు చెయ్యి చాచలేదు. నేను ఈ హాస్పిటల్ ఉచితంగా నడపకుండా ఆ డబ్బు వెనకేస్తే మరో రెండు మేడలు కట్టేవాడిని. మా ఆవిడ మెడలో మరో నాలుగు నెక్లెస్లు వేసేవాడిని, లేదా హాయిగా నాలుగు కార్లలో తిరిగేవాడిని. కానీ అదే డబ్బుతో ఓ పది మంది ప్రాణాలు నిలుపుతున్నా, ఓ పది కుటుంబాలు రోడ్డున పడకుండా చూస్తున్నా. అదే గొప్ప తృప్తిని, గొప్ప ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మనం సంపాదించిన డబ్బును అప్పుడే నిజమైన విలువ.
మనం సంపాదించిన డబ్బుకు అప్పుడే నిజమైన విలువ ఏర్పడుతుంది అంటూ చెప్పుకొచ్చారు. అవును సార్, డబ్బు విలువ అంటే ఏమిటో ఇప్పుడే నాకు అర్థమై అర్థమవుతుంది అన్నాను. అంతేకాదు సురేషు, మనం సుఖంగా బతకడానికి కావలసిన వస్తువులన్నీ కొంటే భౌతికమైన భద్రత దొరుకుతుందేమో కానీ మానసికంగా మాత్రం ఆ భద్రత వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం కొన్న వస్తువులు, కార్లు, ఫోన్లు ఇవేమీ మనకు తోడు రావు. మనం సాయం చేసిన మనుషుల్లో కొంతమంది అయినా మన వెనుక వస్తారు. వాళ్ళు మన వెనుక ఉన్నారు అనేది మనకు కొందంత మానసిక ధైర్యం ఇస్తుంది. అప్పటికి కానీ నాకు అర్థం కాలేదు. ఓ సెల్ ఫోన్ లేకుండా, సొంత కారు లేకుండా, జేబులో పది రూపాయలు కూడా లేకుండా ధైర్యంగా ఎలా మన మన ధైర్యం అనగలుగుతున్నాడో. మరొక మాట సురేష్, నువ్వు నిజాయితీగా ఉన్నంతకాలం నువ్వు ఎవరికీ భయపడనక్కరలేదు. మనం చేసే ప తప్పులే మనకు శత్రువులు. అవే మనల్ని వెంటాడుతూ భయపెడుతుంటాయి. చాలామంది స్తోమతకు మించి అప్పులు చేసి ఖర్చు పెట్టి వాటిని తీర్చలేక భయపడుతుంటారు. నిజానికి మనకి ఎవరూ శత్రువులు లేరు సురేష్, మనకు మనమే శత్రువులం అంటూ ముగించారు. నిజం సార్, మీరు మానసికంగా చాలా ధైర్యవంతులు. మీలా ఉండగలనా అంటూ ప్రశ్నించాడు.
ఎందుకు ఉండలేవు? నాలో ఉన్నదేమిటి? నీలో లేనిదేమిటి? ప్రయత్నించి చూడు, తప్పక ధైర్యవంతుడివి అవుతావు అన్నారు నవ్వుతూ. వచ్చిన పని అయిపోవడంతో ఆయన దగ్గర సెలవు తీసుకుని ఇంటి దారి పట్టాను. మరుసటి రోజు ఆఫీసుకు బయలుదేరే ముందు నన్ను నేను అద్దంలో చూసుకున్నా. ఎందుకో అం అంత కొత్తగా అనిపించా. అలా ఎందుకు అనిపించానో నాకు అర్థమైంది. అందుకే జేబులోని పర్సును మాత్రం
బయటకు తీయలేదు.